హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ మనం ఒక హెల్దీ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం. అదేంటంటే బార్లీతో ఇలా జావలాగా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఈ బార్లీ గింజలను తీసేసుకొని సన్న మంట మీద లో ఫ్లేమ్లోనే ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. అది మనకు వేగిపోయిందంటే ఆ స్మెల్తోనే మనకు బాగా తెలుస్తుంది. అలాగా చిన్నగా లో ఫ్లేమ్లోనే ఇలా వాటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, బాగా ఫ్రై అయిపోయాయి. మనకు స్మెల్, ఆ టేస్టు అది చూడంగానే తెలుస్తుంది అది వేగిపోయాయని. ఇలా ఫ్రై అయిపోయినాక పూర్తిగా చల్లారబెట్టేసుకున్న చల్లారబెట్టేసుకోవాలి. నిజంగా ఇవి చాలా హెల్త్కి మంచిదండి. ఈ మధ్య నాకు హెల్త్ ఇష్యూ రావడం వల్ల ఇవి దీన్ని వాడటం మొదలుపెట్టాను. చాలా అంటే చాలా మంచిది. దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకొని, మనకు మిక్సీ కాబట్టి ఒక కొంచెం రవ్వ రవ్వగా అలానే అనిపిస్తుంది. కావాలంటే మీరు ఆ మిషన్తో ఆడించుకుంటే ఫైన్ పౌడర్ లాగా బాగా అయిపోతుంది. పర్లేదండి, ఇలా ఉన్నా కూడా తాగడానికి ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకొని, ఒక మీకు క్వాంటిటీ ఎంత కావాలో, నేనైతే ఒక పర్సన్కి మాత్రం యూస్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ అలా వేసుకున్నాను. వేసేసుకొని ఉండలు లేపు లేకుండా ఇలా వాటర్లో కలిపేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేనేంటంటే ముందుగానే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఆ వేడి నీళ్ళల్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ బార్లీ పౌడర్ని అనేది అందులో యాడ్ చేసేయాలి. బాగా ఉడికిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి మనకు వేయించి పౌడర్ చేసాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత తర్వాత ఇందులో కొంచెం మజ్జిగ చిలికి వేసుకోండి. లేకపోతే అలానే ఉంటే ఉండలు ఉండలుగా అలానే అనిపిస్తుంది. చిలికిన మజ్జిగ వేసేసుకొని మీకు ఇప్పుడు ఏంటంటే ఈ వెల్లుల్లి సారీ ఆనియన్స్, ఈ మిర్చి అనేది ఆప్షనల్. మీకు కావాలంటే వేసుకుని తాగేటప్పుడు బాగుంటుందని నేను వేసుకున్నాను. వేసేసుకొని మనము తాగేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.